ఈ పండుగ వేళ షాపింగ్ చేయాలనుకుంటున్నారా? మంచి మాస్ ఆఫర్లు అయితే చెప్తాను, రీల్ ని లాస్ట్ దాకా అయితే చూసేయండి. మన dress Circle shopping mall వాళ్ళు అయితే రంజాన్ ఇంకా ఉగాదికి మంచి ఆఫర్లు అయితే పెట్టున్నారు. ఒక బ్రాకెట్ ఫ్యాన్సీ శారీ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇంకా కిట్ క్యాట్ శారీ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. హ్యూజ్ కలెక్షన్ తో పాటు అయితే వచ్చేసారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రతి డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ మీద డిఫరెంట్ ఆఫర్ అయితే పెట్టున్నారు. శారీస్ అనే కాదు, వెస్టర్న్ టాప్స్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. టూ ప్లాజో సెట్స్ అయితే జస్ట్ త్రిబుల్ సెవెన్ రూపీస్ అనమాట. జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ కే three kurtis, single bedsheet two pieces three hundred అనమాట. మెన్స్ వేర్ లో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. రీల్ ని లాస్ట్ దాకా చూసేయండి. Two cotton dress material seven hundred, two fancy churidars eighteen hundred, two cotton pant suits twelve hundred. ఆఫర్లు జస్ట్ లేడీస్ కనే కాదు, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికి అయితే ఉన్నాయి. ఇంకా just five forty nine three cotton shorts అయితే వస్తున్నాయి. సమ్మర్ కూల్ టీ షర్ట్స్ మీద కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ ఇంకా ప్రీమియం క్లాత్ కావాలంటే dress Circle అయితే రావాల్సిందే. ఇంకా ఈ జీన్స్ విషయానికి వస్తే ట్రిపుల్ నైన్ కి టూ పీసెస్ అనమాట. ఇంకా లోవర్స్ కూడా అయితే ఉన్నాయి చూడండి. మెయిన్ పండుగ ఎవరికంటే ఉమెన్స్ కి అనమాట. ఎన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయో చూడండి. బెస్ట్ డీల్ కి బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. మెన్స్ వేర్ లో కూడా ఆఫర్లు ఏం తక్కువ లేవు. ఫోర్ షర్ట్స్ విషయానికి వస్తే త్రిపుల్ నైన్ అంట. ఇంకా థౌసండ్ నైన్టీ నైన్ కి త్రీ ఫార్మల్ ట్రౌజర్స్ అయితే వస్తున్నాయి. టీ షర్ట్స్ నుంచి బ్లేజర్స్ వరకు అన్ని వాస్ట్ కలెక్షన్స్ అయితే తెచ్చిపెట్టున్నారు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా షాపింగ్ అయితే వచ్చేయండి. గుర్తుంది కదా, dress circle shopping mall. Location విషయానికి వస్తే కామెంట్ బాక్స్ లో ఉంటుంది చూడండి.